భారత్ ఛాంపియన్స్ జట్టు వెస్టిండీస్ను ఓడించి వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్ 2025 tourney సెమీఫైనల్కు చేరింది. పీయూష్ చావ్లా 3 వికెట్లు తీయగా బిన్నీ, వరుణ్ అరోన్ రెండేసి వికెట్లు తీశారు. బ్యాటింగ్ లో బిన్నీ కేవలం 21 బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టి అదరగొట్టాడు. యువరాజ్, యూసఫ్ పఠాన్లు మ్యాచ్ ను ముగించారు. ప్రత్యేకంగా యూసఫ్ 7 బంతుల్లోనే 21 పరుగులు చేసి గెలుపుకు కారణమయ్యాడు. కానీ ఇప్పుడు అసలు చర్చ ఏమిటంటే భారత్ జట్టు సెమీఫైనల్లో పాకిస్తాన్ తో ఆడుతుందా? ఇది కాస్త ఆసక్తికరమైన సీన్. టోర్నీ ఆరంభంలో పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో పాక్‌తో గ్రూప్ మ్యాచ్ ఆడడానికి భారత్ నిరాకరించింది. ఇప్పుడు అదే పాక్‌తో సెమీఫైనల్లో డి అంటే డి అనే భిన్నంగా మారుతోంది. ఇదిలా ఉండగా పాకిస్తాన్ ఆస్ట్రేలియా మ్యాచ్ పై ఫిక్సింగ్ ఆరోపణలు వచ్చాయి. స్ట్రాంగ్ జట్టుతో ఉన్న ఆస్ట్రేలియా కేవలం 11.5 ఓవర్లలో 74 పరుగులకు ఆల్అవుట్ అవ్వడం, తర్వాత జాన్ హాస్టింగ్ ఓవర్లో 12 వైడ్లు, ఒక నో బాల్ వేయడం అనుమానాలకు దారితీస్తుంది. పాక్ కేవలం 8 ఓవర్లలో మ్యాచ్ గెలవడం వల్ల ఇది ఫిక్సింగ్ మ్యాచ్ కదా అనే చర్చ నడుస్తోంది. ఇప్పుడు పరిస్థితి ఏంటి? భారత్ జట్టు సెమీఫైనల్లో పాక్‌తో ఆడితే తప్పనిసరిగా విమర్శలు ఎదురవుతాయి. మరి టీమిండియా ఆడుతుందా లేక మళ్లీ ఆటకు దూరంగా ఉంటుందా అన్నది అభిమానుల్లో సస్పెన్స్ గా మారింది. 31 జులైకు షెడ్యూల్ అయిన ఈ హై వోల్టేజ్ మ్యాచ్ ఎడ్జ్బాస్టన్ వేదికగా జరగాల్సి ఉంది. కానీ పరిస్థితిని బట్టి మ్యాచ్ ను మార్చే అవకాశం ఉన్నట్టు టాక్. ఒకవేళ భారత్ పాక్ మ్యాచ్ జరగకపోతే భారత్ ను దక్షిణాఫ్రికా లేదా ఆస్ట్రేలియా జట్టుతో సెమీఫైనల్ కి మార్చే అవకాశం ఉందని విశ్లేషణలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఆసియా కప్ 2025లో కూడా భారత్, పాక్ ఒకే గ్రూప్ లో ఉన్నాయి. అందుకే ఈ మ్యాచ్ జరుగుతుందా లేదా అనే దానిపై అందరి దృష్టి ఇప్పుడు BCCI నిర్ణయంపైనే ఉంది.